ఉద్యోగంలో ఉన్నప్పుడు ప్రజలకు అందించిన సేవలే గుర్తింపునిస్తాయని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జెసి టి. నిషాంతి తెలిపారు. జిల్లా కలెక్టరేట్లో జిల్లా మత్స్యశాఖ అధికారిగా విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ చేసిన శ్రీనివాసరావుకు సహచర అధికారులు, సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో R D O Madhavi, DWAMA P D Madhusudan, collectorate A O Kadali Kasi Visweswararao, జిల్లా వ్యవసాయ అధికారి బోసుబాబు తదితరులు పాల్గొన్నారు.
జేడీ గారు మాకు చాలా విషయాల్లో చాలా హెల్ప్ చేశారండి. మాకు తెలియని విషయం అందరికీ ఒకే విధంగా చెప్పేవారు. అంటే వీళ్ళు సాధారణ విధాలు వీళ్ళకెందుకు చెప్పడం అని అలా ఏం లేదు. విద్యార్థులతో సమానంగా మమ్మల్ని కూడా చూసి మా రిటైర్మెంట్ తర్వాత లైఫ్ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you. Ministerial staff నుంచి అనిల్ మాట్లాడు సార్. సార్,
మరి మాకు బ్యాన్ పీరియడ్లో సారు మేము బోటు వేట నిషేధ సమయంలో పట్టుకోవడానికి తెల్లవార్లు కూడా సారు మేము కూడా అక్కడ సారు ఈ పదవి విరమణ జరిగిన తర్వాత.
ఈ సమయంలో పదవి విరమణ.
అలా ఒకటి రాశాను, అది ఆటోమేటిక్గా రావడం జరిగింది. ఒకటి అయితే దాని గురించి ఎంక్వైరీ చేస్తే చాలా బాగుంటుంది అలా ఇలా అన్నారు కొంతమంది. అంతా నేను జాయిన్ అవ్వడం అనుకోకుండా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ విధంగా మత్స్యశాఖలోకి నాకు సంబంధం లేనటువంటి శాఖలోకి నేను నేను జాయిన్ కావడం జరిగింది. నాకు ఓనామాలు కూడా దీని గురించి తెలియదు. అయింది నైంటీ టూ మే సెవెంత్. అప్పుడే ఆక్వారంగం అభివృద్ధి చెందడం మొదలెట్టింది. మన ఆంధ్రాలో రైతులు ఈ ఆక్వారంగం వైపు చూశారు మొట్టమొదటిసారిగా చూడటం మొదలెట్టారు నైంటీ వన్ నైంటీ టూ నుంచి. ఈనాడు పత్రికలో ప్రతిరోజు కూడా మెయిన్ పేపర్లో డాలర్ల పంట అని చెప్పి ఈనాడు ప్రకారం రావటం, దాన్ని చూసి మొత్తం ఈ సమాజంలోని అన్ని రకాల ప్రజలు, ఇంకా వాళ్ళు అధికారులుగా ఉద్యోగులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, అన్ని రైతులు, రకరకాల రైతులు కావచ్చు, ఇంకా అందరూ కూడా ఈ ఆక్వారంగం మీద పడ్డారు. ఇంకా నైంటీ త్రీ నుంచి అయితే అగ్రికల్చర్ అక్కడ కనిపించిన అగ్రికల్చర్ ల్యాండ్ అంతా ఓవర్ నైట్.